ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ చెట్టు దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది, కుటుంబంలో సంతోషాన్ని కూడా ఇస్తుంది. అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. హిందూ మతంలో చెట్ల మొక్కల లక్షణాలు, వాటి ప్రాముఖ్యత గురించి కూడా బాగా చెప్పబడింది. అలాంటి చెట్లలో మనం తెల్ల జిల్లేడు చెట్టు ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ఈ చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తూ ఉంటాం. బంజరు భూమి సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది తెలుపు లేదా ఊదా రంగు పువ్వులను కలిగి ఉంటుంది. అయితే విఘ్నహర్త గణేశుడు స్వయంగా ఈ జిల్లేడు చెట్టులో కొలువై ఉంటాడని ప్రతీతి. దీని పూలు శివునికి చాలా ప్రీతికరమైనవి. ఈ మొక్కను ఇంట్లో శుభముహూర్తంలో పెడితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. తీవ్రమైన వ్యాధుల బారిన పడకుండా కూడా కాపాడుతుంది. అలాగే పిల్లలు సంతోషంగా ఉండాలంటే జిల్లేడు చెట్టు వేరు కాండం పిల్లలకు ఆనందాన్ని కలిగిస్తుందని జ్యోతిష నిపుణులు కూడా అంటున్నారు. సంతాన సాఫల్యం కోసం స్త్రీ జిల్లేడు వేరు ముక్కను తమ నడుముకు కట్టుకోవాలి, తర్వాత అలాగే ఉంచుకోవాలి. ఇలా చేయడం ద్వారా సంతానం కలుగుతుందని ఒక విశ్వాసం. అలాగే చేతబడిని అడ్డుకుంటుందని కూడా ఒక విశ్వాసం ఉంది. రావి పుష్య యోగంలో ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తెల్ల జిల్లేడు చెట్టు నాటాలి. ఈ మొక్క ఇంటిని చెడు దృష్టి, చేతబడి, తంత్ర మంత్రాల దుష్ప్రభావాల నుండి కాపాడుతుంది జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. ఇలా చేయడం ద్వారా కుటుంబంపై దుష్టశక్తుల ప్రభావం, దురదృష్టం, దుష్ట గ్రహాల ప్రభావం ఉండదు. ఒక వ్యక్తి తాంత్రిక చర్యకు గురైతే జిల్లేడు వేరు ముక్క నడుముకు కట్టుకోవాలి. దీని ద్వారా చేసిన తాంత్రిక చర్య ఫలించదు. ఇక అదృష్టాన్ని తీసుకొస్తుంది. తెల్ల జిల్లేడు చెట్టు కుటుంబంలో అదృష్టాన్ని తీసుకువస్తుందని జ్యోతిష పండితులు కూడా చెబుతున్నారు. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతున్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టి అదృష్టాన్ని తీసుకువచ్చే గణపతి శక్త నాశన స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయడం వల్ల మరి మీరు జిల్లేడుని ఇలా ఉపయోగించడం వల్ల మీకు దుష్టశక్తుల నుంచి కాపాడబడుతుంది. అలాగే కుటుంబంలో సంతోషం ఉంటుంది. Thank you, thank you for watching.
Subscribe now and press the bell icon. Never miss an update.